ఇవి కూడా బాయిల్ అయిపోయినాయి కాబట్టి తీసేద్దాం ఇక మనం. చూడండి, ఎక్కువ బాయిల్ అవ్వద్దండి, మెత్తగా అయిపోద్ది, బాగోదు అసలు కాకరకాయ. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. చాలా బాగుంటుందండి శనగపప్పు పొడితో కానీ, కొబ్బరి కారంతో కానీ, చిన్నులపాయ కారంతో కానీ తింటే. పొయ్యి కట్టేద్దాం, నీళ్ళు తెరుగుతున్నాయి కాబట్టి. మా అమ్మ వాళ్ళైతే ఈ రాత్రికి ఇట్లా కోసి గల్లుప్పు పెట్టి మూట కట్టి రోలు కానీ పెద్ద బండ కానీ పెట్టేసి పొద్దున్నే చిన్నులపాయి, కారం, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి రోట్లో దంచి కాకరకాయ ఫ్రై చేసేవాళ్ళు అన్నమాట. భలే బాగా భలేగా ఉండేదండి అప్పుడు. ఇప్పటికైనా అలాగే చేస్తారు పల్లెటూరు సైడ్ అయితే. చూడండి, ఎప్పుడైనా నీళ్ళు చింతపండు పడిందంటే మజ్జిగ ఖచ్చితంగా ఇరిగిపోతాయండి. అదిగండి, మనం కొంచెం రెండు మూడు పొంగులు వచ్చినాక తీసేసిన కాకరకాయని ఇలాగ గట్టిగా ఒత్తితే నీరు వస్తుందండి. ఇలా ఒత్తాలి చూడండి. ఇవన్నీ అలా ఒత్తి పెట్టుకున్నానండి. ఒక్కొక్క అన్నీ ఒత్తి ఇలా గట్టిగా నీరు రావాలండి. ఒత్తేసి అలా పెట్టామంటే ఇది చూడండి, మనం ఉడకబెట్టిన కాకరకాయలు ఎంత నీరు వస్తుంది. ఇవన్నీ ఒత్తిన కాకరకాయలు ప్రతి ఒక్కటి నీరు పిండేశాను. ఆయిల్ కూడా పొయ్యి మీద మరుగుతుంది కాబట్టి అన్నీ మనం చేసుకొని తింటే ప్రతి ఒక్క వంట కూడా చాలా బాగుంటుందండి. మనం కాకరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. వేగుతూ ఉంటాయి. ఇది కొంచెం సిమ్లో పెట్టి మనం ఇంకో పని చేసుకోవచ్చు, వేరే పని. ఒకసారి ఇలా ఇలా అనుకుంటే కాయల్లో అన్నింటిలో ఒకసారి ఆయిల్ కదిలిద్ది. కొంచెం సిమ్లో పెట్టి ఆంచండి, మరీ హైలో వద్దు, మీడియం మీడియంలో పెట్టి ఆంచండి. ఈలోపు మనం వేరే పని చేసుకొచ్చుకుందాం.
చాలా బాగుంటుందండి కాకరకాయ ఫ్రై మట్టుకి. మీరు తిన్నారంటే మట్టుకి అస్సలు వదలరు. ఒక చుక్క నెయ్యి వేసుకొని పొలం పనులు వెళ్ళేటప్పుడు మటుకి ఖచ్చితంగా ఈ కూర, ఈ కాయగూరలు చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. రాత్రే చేసి పెట్టుకునేవాళ్ళు, ఎందుకంటే పొద్దున్నే పొలం వెళ్తారు కాబట్టి కుదరదని చెప్పేసి రాత్రే చేసేసేది మా అమ్మ అయితే. మా అత్తయ్య అయితేనేమో శనగపప్పు పొడి పెట్టిద్ది, మా అమ్మ వాళ్ళైతే చిన్నులపాయ కారం పెడతారు. అది మీరేం చేస్తున్నారండి ఇంతకీ కూరలు? ఏమేం కూరలు వండుతున్నారు? మీరు కూడా ఇలాగే చేస్తారా కాకరకాయ ఫ్రై? ఇదే కారం మనం గుత్తి వంకాయలో కూడా పెట్టి చేసుకోవచ్చండి. గుత్తి వంకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుంది. అది ఒకసారి మళ్ళీ వీడియో పెడతా. ఈలోపు ఇది ఏగుతూ ఉంటుంది, మనం ఇంకో పని చూసుకుందాం, ఓకేనా?